కార్యక్రమానికి డివిజన్ అధ్యక్షులు రమేష్ గారు, పెద్దలు నరసింహరావు గారు, టోచర్బాయి గారు, పర్వేజ్ భాయ్, నిర్మలా మేడం గారు, మరి అనేక మంది మా బాలు, మోహిత్, అనేక మంది కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ రావటం సంతోషం. మా ప్రెస్ మిత్రులు కూడా భాస్కర్ గారు, మీరు వస్తే బాగుంటుంది ఇక్కడికే, మాలో కలవండి. ప్రభాకర్ గారు, వెంకటేష్ గారు, ఈనాడు గారు, సాక్షి కృష్ణ గారికి అందరికీ కూడా హృదయ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మా తమ్ముడు స్పీకర్ కరుణాకర్, అనేక మంది మా సోదరులు ఇక్కడికి వచ్చారు. అందరికీ జయచంద్ర కృష్ణ సూపర్వైజర్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్న ప్రతి కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ గారి అధినాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్న ప్రతి కార్యక్రమం కూడా ఒక సంచలనమే. అది ఒక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం నుంచి మొదలుకొని నేటి ఈ సన్న బియ్యం కార్యక్రమం వరకు కూడా కులగణన కానీ, 42% రిజర్వేషన్లు కానీ, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కానీ, ఇలా ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా ఒక సాహసోపేతమైన నిర్ణయంగా ఇవాళ మనం చెప్పుకోవచ్చు. భారతదేశానికి ఒక ఆదర్శవంతమైన ఒక రోల్ మోడల్ రాష్ట్రంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం నిలబడింది. ఇవాళ అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ రెండు కళ్ళులాగా రెండింటిని కూడా సమపాళలో నడుపుతూ ఎక్కడ ఏది తీసిపోని విధంగా దేనికి లోటు రాకుండా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ, అలాగే అభివృద్ధిలో కూడా ఎక్కడా తగ్గకుండా ప్రతి వేరే రాష్ట్రాలకు ధీటుగా ఉండి మరి వాళ్ళ ఫోర్త్ సిటీని కూడా మనం అభివృద్ధి చేసుకోవడం అనేది ఒక సంచలనాత్మకమైన ఒక హిస్టారికల్గా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం అభినందించవచ్చు, అభివర్ణించవచ్చు. అన్ని రాష్ట్రాలు ఇవాళ మన వంక చూస్తూ ఉన్నాయి. ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి మనం మన అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకుని ఆ బిల్లుని పార్లమెంటుకు పంపించి అక్కడ కూడా అందరినీ కలుపుకుని బిల్లు పాస్ అయ్యే విధంగా మనం చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ఇక్కడ మనం మన పని మనం చేసాం. అక్కడ ఉన్న బీజేపీ అధినాయకత్వం కూడా ఈ విషయంలో చొరవ చూపి 42%, ఎందుకంటే దేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకి అన్ని విధాలా కూడా వారికి అందాల్సిన ఫలాలు దామాషా ప్రకారం అన్నీ అందాలని నేను భగవంతుని కోరుకుంటా ఉన్నా. అంతేకాదు, ఇవాళ మా ఎస్టీ సోదరులు గత 30-35 సంవత్సరాల నుంచి యుద్ధమే చేశారు. వాళ్ళైతే మాకు మా సామాజిక ఇది జరగాలని చెప్పి దాన్ని కూడా మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక సాహసోపేతమైన నిర్ణయం చేసి అది కూడా అమలు చేయటం అనేది కూడా ఒక గొప్ప చర్యగా భావిస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ ఈ సన్న బియ్యం పథకం ఏదైతే ఉందో అది పేద బిడ్డలకి ఒక వరం అని చెప్పి భావించవచ్చు. ఇంతకుముందు ఈ బియ్యం వస్తే ఆ బియ్యాన్ని అయిన కాడికి 5 రూపాయలకో 10 రూపాయలకో ఎవరో వాళ్ళకి అమ్ముకుని మళ్ళీ 40-50 రూపాయలు పెట్టి కిలో కొనుక్కుని తినే పరిస్థితి ఉండేది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మరి వాళ్ళ సన్న బియ్యం పథకం అనేది పేద ప్రజలు ఒక దీన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇవాళ పండగ వాతావరణం జరుపుకుంటా ఉన్నారు. ఎందుకంటే సన్న బియ్యం తినడం అంటే మామూలు మాట కాదు ఇది. గత ప్రభుత్వాలు చెప్పినా కానీ ఏ విషయంలో కూడా చొరవ తీసుకోలే. మరి ఇవాళ ఈ సన్న బియ్యం రాష్ట్రం అంతా కూడా ఇందాక మా తమ్ముడు విశాల్ చెప్పినట్టుగా దగ్గర దగ్గర 3 కోట్ల పైచిలకు ప్రజలకు ఈ సన్న బియ్యం అందుతూ ఉన్నాయి ఇవాళ రేషన్ కార్డుల ద్వారా. ఇంకా కూడా రేషన్ కార్డులు రావాలా, ఎందుకంటే మొన్న ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండటం మూలంగా ఈ పథకం, ఈ సన్న బియ్యం పథకం అనేది ఆల్రెడీ మన రాష్ట్రం అంతా ఎప్పుడోనే మొదలైంది. పర్టికులర్గా మన హైదరాబాద్ ఏ ప్రాంతంలో మరి election code, MLC election code ఉండటం మూలంగా ఈ పథకం ఇక్కడ కొంచెం లేటుగా ప్రారంభం జరిగింది. ప్రారంభమైన వెంటనే మనం ఈ ప్రకాష్ నగర్లో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం కూడా ఈ 905 షాపులో మరి షాపు ఓనర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారిని కూడా ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతా ఉన్నా, వచ్చిన వాళ్ళందరికీ ఓపికతో బియ్యం పంపిణీ చేయండి. ఏదన్నా ఒక పావు గంట 20 నిమిషాలు ఆలస్యమైనా కూడా ఏదో షాప్ మూసాం టైం అయిపోయిందని ఇది లేకుండా వచ్చిన పేదలందరికీ కూడా చక్కగా సమన్వయంతో ఈ బియ్యం అందించాలని చెప్పి, ఒక బియ్యమే కాదు ఇవాళ ప్రభుత్వం ద్వారా అందించే రేషన్ షాపుల్లో ఇచ్చే ప్రతి వస్తువు కూడా పేద ప్రజలకు అందాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సుబ్రహ్మణ్యం గారికి కూడా మరి మనవి చేస్తూ ఒక రకంగా వారిని మరి ఎక్కడా కూడా ఈ ఒక్క ఈ షాప్ అనే కాదు రాష్ట్రం అంతటా కూడా ఇవాళ ఇదే రకంగా కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళని ఈ కార్యక్రమాలను అందిపుచ్చుకోమని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, నేను మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఒక్క మనవి, ఏదైతే ఇందాక మేడం కూడా చెప్పారు, మనం అనేక పథకాలు తీసుకొచ్చాం, ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత పార్టీ సభ్యుడిగా మన మీద ఉంటుంది, ఆ కుటుంబ సభ్యుడిగా. కాబట్టి మీరందరూ ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఇవాళ ఎవ్వరూ చేయలేని పనులు మనం చేస్తూ ఉన్నాం, ఎన్నో పథకాలు తీసుకొచ్చాం. ఈ పథకాలన్నీ ప్రజలకు అందించే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా మరి ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. ఇదే ఈ సన్న బియ్యం కార్యక్రమం మన ఈ బేగంపేట డివిజన్లో ఉన్న అన్ని షాపుల్లో ఈ అందుతున్నాయా లేదా కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఒక బియ్యమే కాదు, ఇంకా ఇతరితర మరి ఏదైతే సామాగ్రి మనం ఇస్తా ఉన్నామో ప్రభుత్వం నుంచి వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా ఆ అర్హులకు అందే విధంగా మీరందరూ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, మరి వాళ్ళ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం మరి దేశవ్యాప్తంగా కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇందులో ఉద్దేశం ఏంటంటే మెయిన్ ఏదైతే ఈ బీజేపీ నాయకులు ఉన్నారో వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా మాట్లాడటం పార్లమెంట్లో, అలాగే రాజ్యాంగాన్ని మార్చాలి సమూలంగా అని చెప్పి మాట్లాడటం అనేది అమిత్ షాకిను మరి ఈయన మోడీ గారికి పిచ్చి పెట్టినట్టుగా అనిపిస్తామని చూస్తూ ఉంటే, కాబట్టి దానికి వ్యతిరేకంగా భారతదేశం అంతటా కూడా ఈ సంవిధాన్ని మనం సంరక్షించుకోవాలి, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు రాజ్యాంగానికని కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్ణయం చేసుకుని మరి దేశమంతా కూడా ఇది ఒక పెద్ద ఉధృతంగా ఈ కార్యక్రమం తీసుకుని చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా కూడా మనం అన్ని డివిజన్లు కంప్లీట్ చేసుకున్నాం. మన బేగంపేట డివిజన్లో కూడా చేసుకోవాల్సి ఉంది. అది పెద్దలందరి ఆధ్వర్యంలో తమ్ముడు రమేష్ గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, ఇమీడియట్గా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ఇక్కడ ఇమీడియట్గా ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మరింత మరింత మరి యాక్టివ్గా ఉండి కాంగ్రెస్ పార్టీ పథకాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళమని, ప్రజలకు చెప్పే విధంగా కూడా చర్యలు తీసుకోమని, ప్రజలకు తెలియజేసే విధంగా కూడా చర్యలు తీసుకోమని అందరినీ కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ముఖ్యంగా మా ప్రెస్ సోదరులు మాకు అన్ని విధాలుగా అండదండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి ఏ విషయంలో అయినా సహాయ సహకారాలు అందిస్తున్న వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you one and all.
हाँ, हिंदी में बोलेंगे। अभी अभिषेक करेंगे रेवंत अन्ना का स्टैचू को रमेश अन्ना।
పాలాభిషేకం.
పాలాభిషేకం చేస్తున్నాము.
సన్న బియ్యం.
సన్న బియ్యం ప్రోగ్రామ్కి ప్రజలకు అందిస్తున్నారు.
ప్రజలకు అందిస్తున్న తరుణంలో దాలి
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, రేవంత్ అన్న, రేవంత్ అన్న.